Deputy mayor Roop Kumar Yadav మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పై చేసిన వ్యాఖ్యలను వైఎస్ఆర్సీపీ మైనార్టీ నాయకులు సిద్దిక్ ఖండించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించి మాట్లాడారు. రూప్ కుమార్ యాదవ్ అనిల్ కుమార్ యాదవ్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. ప్రజలు వెళ్లగొడితే అనిల్ కుమార్ యాదవ్ మూడు జిల్లాలు దాటి వెళ్లి ఎన్నికలలో పోటీ చేశారు అనటం అబద్ధమని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నెల్లూరు టౌన్లో మైనార్టీ నాయకులకు అవకాశం కల్పించేందుకు ఖలీల్కు అవకాశం ఇచ్చి అనిల్ కుమార్ యాదవ్ను పంపించడం జరిగిందని దుయ్యబట్టారు. ప్రభుత్వం ఉన్నా లేకపోయినా అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు ప్రజలకు అందుబాటులోనే ఉండి తన సేవలు అందిస్తున్నారని తెలిపారు. ముస్లింస్ కు రూప్ కుమార్ యాదవ్ చేసింది ఏమీ లేదని చెప్పారు. వేమిరెడ్డి దంపతుల దగ్గర అనిల్ కుమార్ యాదవ్ డబ్బులు తీసుకున్నట్టు రుజువు చేయగలరా అని సవాల్ విసిరారు. అనిల్ కుమార్ యాదవ్ అధికారంలోకి వచ్చాక పోలీస్ వ్యవస్థను నీ చేతిలో పెడితే వ్యవస్థను మొత్తం నాశనం చేసి పెట్టావని హెచ్చరించారు. నెల్లూరు జిల్లాలో అనిల్ కుమార్ యాదవ్ పేరు చెప్పి దందాలు చేసినందుకు రూప్ కుమార్ను అనిల్ కుమార్ యాదవ్ దూరంగా పెట్టడంతో వెళ్లి తెలుగుదేశం పార్టీలో చేరారని దుయ్యబట్టారు. ఇకనైనా అనిల్ కుమార్ యాదవ్పై అసత్య ప్రచారాలు చేయటం మానుకోవాలని, లేదంటే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
ఈరోజు ఉదయాన్నే మా డూప్ షాట్ ఒక అతను, అతని పేరు రూప్ కుమార్, అతను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అనిల్ అన్న గురించి చెప్పడం జరిగింది. ఏమని అంటే, ఫస్ట్ ఒక సంవత్సరము మా వైసీపీ కార్యకర్తలకి రూప్ అనిల్ అన్న వదిలేసి వెళ్ళిపోయారని చెప్పి పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. అనిల్ అన్న వారానికి మూడు రోజులు నెల్లూరు ఉంటున్నారు. మన ప్రభుత్వం ఉన్నా లేకపోయినా అనిల్ అన్న మా అందరికీ అందుబాటులో ఉన్నారు. ఇంకోటి ఏం చెప్పారంటే, జగన్ అన్న మూడు జిల్లాలు దాటిచ్చేసి అనిల్ కుమార్కి పంపించేశారన్నారు. దాటిచ్చి పంపించలేదయా. దాటిచ్చి పంపించే పని అయితే ఖలీల్ బైక్ సిటీలో ఇరు ఎవరికొరు ఇచ్చుకుంటారు పెద్దవాళ్ళకి. కానీ ఖలీల్ బైక్ మైనార్టీస్ ఇచ్చారు కాబట్టి అనిల్ అన్న ఇప్పించి జగన్ అన్న కోసం త్యాగం చేసి జగన్ అన్న చెప్పిన దానికి అనిల్ అన్న ఏంటంటే అక్కడికి వెళ్ళారు, అక్కడ పోయి పోటీ చేశారు, అక్కడ బాగుంటుంది అని చెప్పి. అనిల్ అన్నకి జగన్ అన్న రిక్వెస్ట్ చేసి చెప్పుకుంటే జగన్ అన్న మాట దాటకుండా మాట కట్టుబడి కోసం వెళ్ళారు. ఖలీల్ బైక్ సీట్ సిటీలు ఇవ్వంగానే పార్టీ వదిలేసి ఒక మైనార్టీస్కి ఇస్తే పార్టీ వదిలేసి వెళ్ళిపోయింది మీరు మీరు మీ బాసు మీ వాళ్ళందరూ కలిసి, ఏమి రెడ్డి ప్రశాంత్ అమ్మాయి వీళ్ళందరూ కలిసి టీడీపీలకి బీజేపీ మతతత్వం పార్టీ అందరూ కలిసి పోటీ చేసి అక్కడ గెలిచారు. ముస్లిమ్స్కి ఏ రోజు మీరు ఏం చేయలే. మళ్ళీ మీరేం చెప్తున్నారు, ఏమిరెడ్డి దగ్గర నుంచి అనిల్ అన్న డబ్బులు తెచ్చుకున్నారు అన్నారు.
వేమిరెడ్డి అన్న చేత మీరు ఏదైనా ప్రమాణం చేపి చేపించగలుగుతారా? ఒట్టి అబద్ధాలు చెప్పకూడదు. ఏదైనా ఉంటే నిజాలు మాట్లాడాలా. ఆయన ఏదైనా ఉంటే అతని కార్యకర్తలకు అతనికి ఇచ్చుకు ఇచ్చి ఉండొచ్చు, అతని తోడు ఉండేవాళ్ళకి. అంతేగాని అనిల్ అన్నకి తీసుకునే అవసరం లే. మన సిటీలోనే అనిల్ అన్న ఎంతోమందికి గవర్నమెంట్ పింఛన్ లేకపోతే, అంటే అతనికి కార్లు ఉండి వాళ్ళ పెద్దవాళ్ళు సపరేట్ కాపురాలు ఉంటే వాళ్ళు పింఛన్ లేకపోతే సొంత నిధులతో అనిల్ అన్న రెండు వేల రూపాయలు నా చేత్తో నేను ఇచ్చా మన వార్డులో. అలాగే సిటీ మొత్తం ఇచ్చేది. మళ్ళీ మన మన వార్డులో కాకుండా మన సిటీలో మొత్తము కార్యకర్తలు ఏమైనా చనిపోతే నెల అయితే ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఇచ్చే ఇచ్చేది. వాళ్ళ ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే, వాళ్ళ ఇంట్లో కూతురు పెళ్ళి లేదని ఉంటే లక్షల లక్షల రూపాయలు అనిల్ అన్న ఇచ్చేది. కానీ ఏ రోజు ఏ ప్రెస్ వాళ్ళకి చెప్పలే అనిల్ అన్న, అది మాకు తెలుసు. నేనే స్వయాన్న మన వార్డులో ఒక కార్యకర్త చనిపోతే అతని డబ్బులు ఇచ్చి, అతని కూతురు పెళ్ళి ఉంటే లక్షల రూపాయలు నేనే అతను తీసుకొచ్చి వాళ్ళ భార్యకి వాళ్ళకి తీసుకుని వస్తే నేనే డబ్బులు ఇప్పించి అన్న చేత. ఏ రోజు ఒక్క ప్రెస్కి చెప్పలే. అదే ఇప్పుడు ఉండే టీడీపీ నాయకులు ఏదన్నా లక్ష రూపాయలు ఇస్తే వంద ప్రెస్ వాళ్ళు కావాలా, అతను పురుగు తీసి పారే పారేయాలా, అలాగే డెవలప్ చేస్తున్నారు. ఎందుకంటే ఖండం చేస్తున్నారు అవతల వాళ్ళు. ఇప్పుడు ఏదో కష్టం ఉండి డబ్బులు అడిగితే ఊరంతా చెప్తారు. అనిల్ అన్న ఏ రోజు ఎవరికి డబ్బులు ఇచ్చినా ఒక్కరికి చెప్పలే. అలాగే ఇప్పుడు బీసీ ఇది ఇది ఎవరు కట్టారా ఈ భవనము మొత్తం అనిల్ అన్న సొంత డబ్బులతో ఈ భవనం కట్టారు. అన్నీ మర్చిపోతే అట వాళ్ళు డబ్బులు ఇలా వీళ్ళు డబ్బులు లేదు అంటున్నారు అనిల్ అన్న పైన. మీకు తెలుసు. కానీ అతను ఎవరో వేమిరెడ్డి అన్నకి మీరు సంతోషపరిచేదానికి ఈ మాటలన్నీ మాట్లాడదాం మాట్లాడడం చాలా తప్పు. ఇటువంటి మాటలు మాట్లాడకూడదు. మీ గురించి అందరికీ తెలుసు. ఏ అంగళ్ళ దగ్గర ఏ టీ అంగడి దగ్గర ఏం మాట్లాడుతున్నారు మీరు, మొత్తం మంచి చెడ్డలు అన్నీ తెలుసు. కానీ అన్నీ వద్దు, మారాలా. మీరు మీరు మొత్తం దగ్గరుండి చూసిన వాళ్ళు అనిల్ అన్న గొప్పతనం ఏంది, అనిల్ అన్న మాట ఇస్తే ఎట్టా నిలబడతాడని చెప్పి అన్నీ తెలుసు. కానీ అన్నీ తగ్గించుకుంటే మంచిది. నమస్తే.
అస్సలాము అలైకుం. ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకి ఒక్కడు కళ్ళ చిదంబరం అని అలియాస్ డూప్ కుమార్ వాడు మన అనిల్ కుమార్ యాదవ్ గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏ ప్రెస్ మీట్ అతను పెట్టాడంటే, అనిల్ కుమార్ యాదవ్ గారు కార్యకర్తలకి గాలికి వదిలేసి ఎక్కడ ఉన్నాడో అతనికి తెలియదని ఈరోజు ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాడికి పని పాటలు లేవు. ఎందుకంటే ఆ క ఆ కళ్ళ చిదంబరం, ఎందుకంటే కళ్ళ చిదంబరం అని నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలా చూస్తాడు అతను ఇలా, అందుకు చెప్తున్నాను కళ్ళ చిదంబరం అని. అతనికి పని పాటలు లేవు.
అనిల్ కుమార్ యాదవ్ గారు ఏం ప్రెస్ మీట్ పెట్టారంటే అని అతను చెప్తున్నాడు ఓన్లీ విపిఆర్ గురించి అని. నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఓన్లీ అనిల్ కుమార్ యాదవ్ గురించి మాట్లాడుతున్నావు. ఏ మన రాష్ట్రాల్లో మన నెల్లూరు జిల్లాలో వేరే నాయకులు లేవా? ఓన్లీ అనిల్ కుమార్ యాదవ్ అంటేనా నీకు ఉచ్చా? కళ్ళ చిదంబరం అలియాస్ డూప్ కుమార్, నీకు పని బాట లేవా? అసలు నువ్వు అసలు రూప్ కుమార్ అంటే ఒక పేరు తీసుకొచ్చింది ఎవరు? ఒకటి అనిల్ కుమార్ యాదవ్ గారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చిన తర్వాత పోలీస్ శాతం అందరినీ మొత్తం నీ చేతులు పెట్టారు, నువ్వు నాశనం చేశావు. అదే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నువ్వు ఒక బిజినెస్ చేశావు. ఏ బిజినెస్ చేశావు? ప్యాకెటా ఓన్లీ బుక్కి. నీకు ఎక్కడ పట్టుకున్నారు? డూప్ కుమార్ హైదరాబాద్లో పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత అనిల్ కుమార్ యాదవ్ గారికి ఎస్పీ గారు పిలిచారు, ఏ నువ్వేనా ఈ మొత్తం చేపిస్తున్నాని. అప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారు, ఎందుకంటే ఒక ప్రజల్లో ఒక మంచి పేరు ఉన్న నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ గారు, నీ గురించి ఒక చెడ్డ పేరు వచ్చింది ఇప్పుడు కూడా, అందుకు అప్పటి నుంచి నీకు దూరం చేశారు. అప్పుడు కూడా రెండు వేల పది రెండు వేల పంతొమ్మిది నుంచి అప్పుడు కూడా ఒక దందా చేశావు నువ్వు. కొన్ని కొన్ని షాప్ దగ్గర మొత్తం వసూలు చేసి ఎక్కడైనా ఇల్లు ఇల్లు ఎక్కడైనా కడుతుంటే ఒక పది లక్షలు పంపాలా, ఐదు లక్షలు పంపాలని ఒక వసూలు చేసుకుని ఎనిమిది కోట్లు పెట్టి మూలాపేటలో ఒక పెద్ద ఇల్లు కట్టుకున్నావు నువ్వు. ఎవరు పేరు చెప్పుకొని? అనిల్ కుమార్ యాదవ్ గారు. ఆయన అనిల్ కుమార్ యాదవ్ గారు ఇట్లాంటి పని నచ్చదు ఆయనకి, అందుకు నీకు దూరం దూరం చేశారు. అది నువ్వు మనసులో పెట్టుకొని అనిల్ కుమార్ యాదవ్ గారు ఇది చేస్తాడు ఇది చేస్తాడు కార్యకర్త వదిలేస్తాడు అని చెప్తున్నావు. ఇది పరిస్థితి, ఇది ఇది మాత్రం మంచి పద్ధతి కాదు. డూప్ కుమార్ అలియాస్ కళ చిదంబరం నువ్వు ఇంకోసారి మాట్లాడితే మాత్రం మేము ఊరుకోము. అదేవిధంగా విజయ్ కుమార్ విజయ్ కుమార్ రెడ్డి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ముందు పది లక్షలు ఇచ్చారని చెప్పావు నువ్వు. ఎవరికి ఇచ్చారు పది లక్షలు? అనిల్ కుమార్ యాదవ్ ఇచ్చారు, ఇరవై లక్షలు ఇచ్చారు. నీకెందుకు అది? అనిల్ కుమార్ యాదవ్ గారు డబ్బు కాదు పెట్టడం, ఓన్లీ ప్రేమతో వస్తారు. నిన్న చూసావు కదా నీ కళ్ళుతో ఎలా వచ్చారు డిఎస్పీ ఆఫీస్ ఎదురుగా, ఓన్లీ ఒక అభిమానంతో. పల్నాడు జిల్లా కాదు, ఈ దేశం నుంచి కూడా వస్తారు అనిల్ కుమార్ యాదవ్ అంటే. నీకు అది పడటం లేదు, అది ఒక వచ్చా. ఎందుకంటే నువ్వు ఊరికి ఊరికే నేను అనిల్ కుమార్ యాదవ్ గురించి మాట్లాడుతున్నా అంటే విపిఆర్ గారు ఏదో నీకు తల మీద ఒక ఒక అవార్డు పెడతారని కావాలని నువ్వు అనిల్ కుమార్ యాదవ్ గురించి మాట్లాడితే విపిఆర్ గారు నీకు దగ్గరగా తెచ్చుకుంటాడు అని ఉదయం లేస్తే అనిల్ కుమార్ అదేదే కావాలా మీకు? ఇప్పుడైనా వదలండి, రూప్ కుమార్ ఇంకొకసారి మాట్లాడారు. రూప్ కుమార్ రే రే చెప్తున్నా నీకు, ఎందుకంటే మన అనిల్ కుమార్ యాదవ్ గురించి మాట్లాడితే మేము మాత్రం ఊరుకోము. నేనే కాదు, ప్రతి కార్యకర్త నెల్లూరు సిటీ నుంచి, నెల్లూరు సిటీ కాదు పల్నాడు జిల్లాలో కూడా ఎవరు ఊరుకోరు. ఖబర్దార్ అలియాస్ కళ చిదంబరం. ఓకే రూప్ కుమార్.
రాష్ట్ర మరియు మన నెల్లూరు జిల్లా ప్రజలందరికీ నమస్కారం. ఆంధ్రాలోనే కాదు దేశంలోనే జల్లెడ పడితే జల్లెడ పడితే టీ బంకుల దగ్గర క్రికెట్ బెట్టింగ్లో డైమండ్ డబ్బాలో జల్లెడ పడితే జూమ్ చేసి చూస్తే నెల్లూరులో ఉండే మన డిప్యూటీ మేయర్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అనిల్ కుమార్ యాదవ్ గారి తోడుతో కొన్ని వందల కోట్లు సంపాదించి ఈరోజు వాళ్ళకే ఆయన విశ్వాస ఘాతకుడు అయ్యి ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారిని విమర్శిస్తున్నారు. అదేంటంటే ఆయన పెద్ద ఫ్రాడు, బీసీలకి ఏం చేయలే, ఒక పెద్ద కుటుంబం విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన సతీమణికి విమర్శించాడు, రెడ్లకి అగేనిస్టు, ఒక బీసీ నాయకుడు అని పదే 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 అతను సహాయం చేస్తే చెప్పుకున్నాడు, అతను సహాయం చేస్తే చేస్తున్నాడు. ఎవరు చూపించుకోవట్లేదబ్బా సహాయం చేసుకుంటే? మీరు సైకిళ్ళు పెట్టుకుంటే మీరు సహాయం చూపించుకోవట్లేదా? మీరు వికలాంగులకు ఇస్తే చూపించుకోవట్లేదా? కానీ ఆయన మీరు చేసే ప్రచారానికి, మీరు చేసే అబండాల మీద దాని మీద మాట్లాడాడు తప్ప వేరే వేరే ఏ విధంగా ఆయన చెప్పలేదు ఎవరికైనా సహాయం చేశాడని. అది నేనే నిదర్శనం. కత్తిపోటు నాకు దిగితే ఆ విశ్వాసంతో నేను ఈరోజు కూర్చొని మాట్లాడుతున్నా. నాలాంటి వాళ్ళు కొన్ని వేల మంది ఉండారు, గుర్తు పెట్టుకోండి. అనిల్ కుమార్ యాదవ్ గారితో ఆయన జగన్మోహన్ రెడ్డి సైనికుడు, నీలాగా ఇటువంటి నీచపు నాయకుడు కాదతను. ఎంతో మందికి విశ్వాసంతో నిలబడిన వ్యక్తి అతను. అనిల్ కుమార్ యాదవ్ అంటే నువ్వు చెప్తున్నావు అసలు అడ్రస్ లేడు, అసలు నీకు రికగ్నైజింగే జగన్మోహన్ రెడ్డి లేదు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన రికగ్నైజింగ్ నువ్వు దానికి తట్టుకోలేవు చెప్తే. ఏ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదులో నిలబడాడనుకో ఖచ్చితంగా వన్ is to you మెజారిటీతో గెలుస్తాడు. That is Anil Kumar Yadav, Jaganmohan Reddy సైనికుడు, గుర్తు పెట్టుకో రూప్ కుమార్ యాదవ్. అదే కాకుండా నువ్వు ఒక డెప్యూటీ మేయర్గా ఉండి మాట్లాడుతావు, ఆ డెప్యూటీ మేయర్ స్థాయి నీకు ఎవరు ఇచ్చారబ్బా?
నీకెవరు ఇచ్చారు? ఈరోజు బ్రాండెడ్ చెప్పులు వేసుకొని పోతా ఉన్నావు రూపన్న, బ్రాండెడ్ చొక్కలు వేసుకొని పోతున్నావు, బ్రాండెడ్ చీజ్ వస్తువులన్నీ వాడుతున్నావు. అది ఎవరు భిక్ష అబ్బా? విశ్వాసం, విశ్వాసం గురించి నువ్వు మాట్లాడుతున్నావు, విశ్వాసం నుంచి నువ్వు మాట్లాడుతున్నావు. విశ్వాసం అంటే ఏందో తెలుసా? ఎన్ని గొడవలు వచ్చినా కుటుంబం కోసం నిలబడాలి, అది విశ్వాసం అంటే, అది రక్తం అంటే. ఈరోజు నువ్వేం చేస్తున్నావు అన్నా? నీ ఇంటి రక్తంతోనే పోరాడుతున్నావు, ఎవరినో నమ్ముకొని. నువ్వే చెప్పావు డెబ్బై సంవత్సరాలు అయిపోయిందని, ఇంకో ఇరవై సంవత్సరాలు అయితే అడ్రస్ ఉండరు. నీకు ఎవరు గతి? Who is గతి ఫర్ you? ఎవరు చెప్పన్నా? ఇంత ఇంత నీచపు రాజకీయాలు చేయాలంటే మంచి పద్ధతి కాదు. ఇంకోటి, బీసీలకి ఇతను ఏం చేశాడు? అసలు అనిల్ కుమార్ జీరో చేశాడు. నువ్వు రోజు డ్రైవింగ్ చేసుకుని ఫ్లైఓవర్ ఎక్కుతావు కదా, ఫ్లైఓవర్ అది ఎవరు కట్టింది? నువ్వు మైపాడు గేటుకు పోతావు కదా, అది ఎవరు వేసింది? నువ్వు గాలి తగలాలి నాకు అని పెన్నా రివర్ మీద పోతావు కదా, అది ఎవరు చేసింది చెప్పు? ఏంది జీరో చేసింది? చేయాల్సిందన్నీ చేశాడు, కార్యకర్తలకి చేశాడు, నాయకులు అతన్ని నమ్ముకున్న అతన్ని చేశాడు, ప్రతి ఒక్కడికి చేశాడు. ఇంకెవరు చేయాలి? దానికన్నా ఎక్కువ నీకు చేశాడు. కానీ నువ్వు విశ్వాసఘాతకుడు కదా, కదనా? విశ్వాసఘాతకుడు. కార్పొరేటర్ గెలవాలంటే కూడా అప్పట్లో నీకు సాయం చేసింది ఎవరో. డిప్యూటీ మేయర్ అవ్వాలంటే ఆయనకి ఇష్టం లేకపోతే కూడా ఈయన ఏడా జగన్ అన్నతో పోరాడి మరీ చేశాడు. ఇది ఒక మైనారిటీ నాయకుడికి మేయర్ జగన్మోహన్ రెడ్డి యాభై సంవత్సరాల తర్వాత ఇస్తే ఆ మేయర్ ముస్లింలకి వ్యతిరేకంగాను కార్పొరేటర్లు గోవా నుంచి తీసుకుని వెళ్ళిపోయిన చరిత్రపూర్ణ రాజకీయ జీవితం ఇది. ఇంకా ఏం మాట్లాడాలన్నా చెప్పు. మైనారిటీల కోసం నిలబడే వ్యక్తి ఒక్క అనిల్ కుమార్ యాదవ్ గారు అనేసి నిఖరంగా మనసు పూర్తిగా చెప్తున్నా. యాభై నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడుండే నెల్లూరు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు అజీజ్ భాయ్కి ఇచ్చింది నిలబడి అతనికి మేయర్ కాకూడదండి. నువ్వు కార్పొరేటర్లను తీసుకుని జంప్ అయిపోతా ఉంటే నిలబడి ఆ వ్యక్తి మేయర్ కావాలి అంటే ఈరోజు అజీజ్ భాయ్ మీ పార్టీకి జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు. ఈ అనిల్ కుమార్ యాదవ్ లేకపోతే లేడు. విపిఆర్ గారి సంగతి ఆయనే స్వయంగా చెప్పాడు. ఏమని ఏమని చెప్పారు? ఇది నేను క్లియర్గా ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా. ఏమని చెప్పాడు? నాకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వి అనిల్ కుమార్ యాదవ్ గారిని సపోర్ట్ చేయకపోతే నాకు రాజ్యసభ వచ్చేది కాదు అని. ఇది నగ్న సత్యం. ఇవన్నీ చేసి అది రికార్డింగ్తో పాటలు ఉన్నాయి. ఇవన్నీ నగ్న సత్యం. ఎవరైనా నా నువ్వు డూప్ మాటలు మాట్లాడితే నమ్ముతారా రూపభాయ్? నమ్ముతారా? నీకు నమ్ముకున్న వాళ్ళకే అసలు నువ్వు పట్టించుకోవట్లేదు. అది చూడు ఫస్ట్. అమలాభూతులు తిట్టుకుంటున్నారు వాళ్ళే.
నిన్ను నమ్ముకొని పాపం వచ్చారు కదా మా సాయిబులు కొంతమంది మంచి వ్యక్తులోళ్ళు, వాళ్ళకు కూడా అనిల్ కుమార్ యాదవ్ భిక్ష వేసిన వ్యక్తులే, వాళ్ళని తీసుకొని వెళ్ళిపోయావు. నీ పార్టీకి నువ్వు వ్యాపారాలు చేసుకుంటున్నావు, నీ పార్టీకి నువ్వు బ్రాండెడ్ చేసుకుంటున్నావు, బ్రాండెడ్లు అన్నీ వాడేస్తున్నావు. ఆ బ్రాండెడ్ పేర్లు కూడా స్పెల్లింగ్ రాని మనిషి నువ్వు నువ్వు కూడా అనిల్ కుమార్ యాదవ్ గురించి మాట్లాడుతూ ఉంటే ఏందని చెప్పాలన్నా. సరే, ఇంకా నేను లోతుకు పోదలుచుకోలే. అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి సైనికుడు. ఆ సైనికుడు మీద బురద జల్తది అంటే మేము వచ్చి నీ మీద ఎంత చేయాలో ఎంత వేయాలో అనేది నీకు బాగా తెలుసు. ముస్లింల గురించి అదేవిధంగా ప్రతి బీసీ సోదరు ప్రతి కులాలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆదరిస్తారో దానికన్నా పది రెట్టుగా అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి మనకు దగ్గర తీసుకుని మాట్లాడతారు. గుర్తు పెట్టుకో రూపన్న, ఇదే లాస్ట్. ఇంకా మేము మాట్లాడదలుచుకోలే. చిన్న పిల్లోడు పిల్లోడి దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర, చిన్న వ్యాపారస్తుల దగ్గర, బిజినెస్ మ్యాన్ల వరకు నువ్వు ఏంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఇంకా లోనుకి లోతుకి పోదలుచుకుండా పోవట్లేదు నేను. అందుకని ఈడి వరకు ఆపేయి. నువ్వు అమ్మా అమ్మాజీ అమ్మా నల్లా இருக்கிற అమ్మ పోంగ చేసుకోండి, అంతేగాని దేవుడు దయవల్ల అదే చేసుకోండి, మీరు బాగుండండి. ఇంకా నేను లోతు పోదలుచుకోలే. అందుకని ఈరోజు ఏదైతే మాట్లాడుతున్నానో నేను కూడా అనిల్ కుమార్ యాదవ్ గారికి విశ్వాసంగా ఉంటాను కాబట్టి, ఎందుకంటే నాకు కూడా ఇబ్బంది వస్తే నిలబడ్డాడు కాబట్టి ఖచ్చితంగా ఇంకా పది రెట్లు ఎక్కువగానే మాట్లాడతామని చెప్పుకుంటూ, ఇంకా మా మైనారిటీ సోదరుల మీద కేసులు పెట్టిస్తున్నాడబ్బా, రేపు మా మీద కూడా పెడతారు, ఇబ్బందిలే, పడతాం, భరిస్తాం, పోరాడతాం, నీ మీద దండయాత్ర కూడా తీస్తాం అని చెప్పుకుంటూ నమస్కారం.